రెండు మూడు రోజులకు ఒకసారి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే బిర్యానీ కొండ నన్ను చూసి రా రా నన్ను యూస్ చేయి అని పిలుస్తా ఉంటాయి.
ఎందుకు పిలుస్తుంది?
ఎందుకంటే బిర్యానీ చేయడానికి రా, బిర్యానీ చేద్దురా అని పిలుస్తా ఉంటాయి. ఎందుకో ఏమో తెలియదు కానీ ఈ మధ్య వరుసగా బిర్యానీలు, బగారా రైస్లు, చికెన్లు ఎక్కువగా తింటున్నాము. అలా బిర్యానీలు ఎక్కువగా చేసుకునేటప్పుడు ఒకే స్టైల్లో చేస్తా ఉన్నాం అనుకోండి, తిని తిని బిర్యానీ మీద విరక్తి వచ్చేస్తుంది. అందుకే ఈసారి బిర్యానీ చేసేటప్పుడు ఒక చేంజ్ కోసం అని చెప్పి పెరుగుని యాడ్ చేశాను చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు. దీపావళి అయిపోయి వన్ మంత్ అయినా సరే మా ఇంట్లో మాత్రం దీపావళి అయినట్లేదు. ఒకటి రెండు ఎక్కడో దాచుకున్నట్టున్నారు, అవి ఇవాళ పేల్చేశారు. ఈసారి బిర్యానీ మా ఆయన చేస్తానని చెప్పాడు. స్టార్టింగ్ లో చికెన్ వేసేటప్పుడు ఉన్నాడే, ఇంకంతే, లాస్ట్ లో అయిపోయిన తర్వాత వచ్చాడు. సర్లే మా ఆయన వచ్చి చేస్తాడని చెప్పి ఆ చికెన్ అలానే ఫ్రై చేస్తూ ఉన్నాను అనుకోండి, అవి కాస్త బొగ్గులై కూర్చుంటాయి. అన్ని డబ్బులు పెట్టి తెచ్చింది బొగ్గులు చేసుకోవడానికి అని చెప్పి నేనే చేసేసాను అనమాట, ఇంక వెయిట్ చేయకుండా. మేము ఎప్పుడు బిర్యానీ చేసినా సరే అది డే టైమ్ లో అయినా సరే నైట్ టైమ్ లో అయినా సరే ఒక గంట ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఇవాళ కూడా మేము తినడానికి కూర్చునేసరికి ఎయిట్ థర్టీ అయింది. అప్పుడే జస్ట్ అయింది. పొగలు చూసారా ఎలా వస్తున్నాయో. ఒక పక్క చలి, ఒక పక్క వర్షం, ఈ రెండు వణికిస్తున్నా సరే బిర్యానీలోకి థమ్స్అప్ తాగకుండా వదిలేటట్లేరు వీళ్ళు. సర్లే ఇంక తెచ్చింది అలాగే వదిలేయలేం కదా, అందుకే తలా ఒక గ్లాస్ తాగేసాము. జలుబు వస్తే తర్వాత సంగతిలో రేపు టాబ్లెట్ వేసుకుందామని. అంతే కదా మరి.